ఈసారి ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
మేము CmRamesh గారిని గెలిపించుకోవాలనుకుంటున్నాం.
ఓకే, ఎంపీగా. మరి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు, గాజు గ్లాస్.
కొణతాల రామకృష్ణ గారు. ఓకే, ఎందుకు వేయాలనుకుంటున్నారు ఓటు వాళ్ళకి?
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం బాగా రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి మేము ఏ లబ్ధి పొందలేదు.
ఉమ్.
గత ప్రభుత్వం అంతా కూడా అన్నీ ఇచ్చారు, చేశారు అని చెప్పి అనుకున్నారు కాబట్టి ఏం లేదు.
ఉమ్.
ఎందుకంటే మా డబ్బులు తిరిగి మాకే వేయడం జరిగింది.
ఉమ్.
ఒక కరెంటు బిల్ అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, తర్వాత నిత్యావసర సరుకులు అయితేనేమి అన్ని రేట్లు పెంచేశారు.
ఉమ్. ఉమ్.
మ్యాక్సిమం దాని గురించే కాదు, ప్రజలకు తెలియట్లేదు. మన డబ్బులు తిరిగి మనకే వేస్తుంటే వాళ్ళు తెలుసుకోలేక డబ్బులు పథకాలు వేసారని అనుకుంటున్నారు.
ఉమ్.
ఇవన్నీ కూడా మన డబ్బులు మనకే ఖర్చు పెట్టి తిరిగి మన అకౌంట్లో మనకి వేస్తున్నారు. ఇప్పుడు డ్వాక్రా రుణం అంటే అవి వడ్డీలు ఎక్కువ పెంచేసి తిరిగి మాకే వేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ప్రజలు ఏమనుకుంటున్నారంటే మనకి ఇది వేసారు, ఈ పథకం వేసారు, డ్వాక్రా రుణమాఫీలు చేశారు అనుకుంటున్నారు తప్ప వెనకాతలైతే ఎంత మనం ప్రభుత్వానికి మనం ఎంత ముట్ట చెప్తున్నాము, ప్రభుత్వం మనకెంత ఇస్తుందో ఎవరు అది పసిగట్టలేకపోతున్నారు.
ఉమ్.
అందువల్ల గత ప్రభుత్వం తలుచుకుంటే ఈ ప్రభుత్వం మాకు బాగా రావాలని CmRamesh గారు వచ్చి మాకు ఈ ప్రభుత్వాన్ని బాగా అభివృద్ధి పరచాలని కోరుకుంటూ CmRamesh గారిని మన కమలం గుర్తుకే ఓట్ ఎంపీగా గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
ఎంపీగా గెలిపించుకోవాలనుకుంటున్నారు. ఓకే, అయితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు మీరు?
జగన్ గారి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తామండి, అభివృద్ధి అనేది ఎక్కడ కనబడుతుంది? అమ్మఒడి వేసారు, అమ్మఒడి ఇవే పథకాలు అనేవి వేసారు, కానీ అభివృద్ధి అనేది లేదు కదా. ఆ పథకాలైనా సరే మన డబ్బు చెప్తున్నారు కదా, అమ్మఒడి అనేది మన డబ్బు మనకే తిరిగి వేసారు అంతే తప్ప అభివృద్ధి లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు మన రాజధాని లేదు, ఏపీకి రాజధాని లేదు, ఒక క్యాపిటలే లేనిది ఆయన ఏం మనకు అభివృద్ధి చేస్తారు రేపొద్దున్న?
ఉమ్.
ఏపీకి క్యాపిటల్ కంపల్సరీ. గత ప్రభుత్వం ఉన్నప్పుడు క్యాపిటల్ క్యాపిటల్ హైదరాబాద్ అని చెప్పుకునే వాళ్ళం.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక క్యాపిటల్ అనేదే లేదు.
ఉమ్.
ఏపీ రాజధాని లేనప్పుడు ఏపీని ఎలా అభివృద్ధి చేస్తారు?
ఉమ్.
ఎక్కడ చూసినా రోడ్లు బాగాలేవు. ఎంతసేపు మీ అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసాం అంటున్నారు, కానీ అభివృద్ధి అనేది చూపించండి.
ఉమ్.
అనవసరంగా డబ్బులు వేసి ప్రజలు ఇది చేయడం తప్ప, మోసం చేయడం తప్ప, డబ్బులు పథక ఎంత వాళ్ళు వేసింది ఏంటంటే ఒక పథకాలే కనబడుతున్నాయి.
ఉమ్. ఉమ్.
ఆ పథకాలు కూడా మన డబ్బులు మనకే వేస్తున్నారని చెప్పి ప్రజలు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. ఓకే, అయితే సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు ఈసారి, జగన్ గారినా చంద్రబాబు గారినా?
ఈ పథకాలకి చంద్రబాబు నాయుడు గారినండి కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారు రావాలి.
ఓకే. ఉమ్.
మన ప్రభుత్వం పనితీరు బాగుండాలి, పేదలందరికీ కూడా మంచి బాగా ఉండాలి. ఎందుకంటే నిరుపేదలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మధ్యతరగతి కుటుంబం అనేవాళ్ళు కూడా ఇప్పుడు బ్రతకలేని పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్.
అందువల్ల మళ్ళీ మన నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వం మంచి స్థాయిలోకి వెళ్ళాలని, ఏపీకి మళ్ళీ రాజధాని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు, యువతలు అందరూ ఖాళీగా ఉన్నారు, యువతలకు ఉద్యోగాలు తీసుకురావాలనుకుంటూ మన రాష్ట్రాన్ని బాగా మంచి మేలుపరచాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు మన సీఎంగా రావాలని కోరుకుంటూ అనుకుంటున్నాను.
మీరు ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడుకి వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే, ఎందుకు?
ఎందుకంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్ వల్ల మేమేమీ లబ్ధి పొందలేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారే వస్తే ఏమైనా లబ్ధి పొందుదామేమో ఆలోచిస్తున్నమాట.
ఓకే. సో అభివృద్ధి పరంగా చూసుకుంటే అభివృద్ధి అయిందమ్మా?
అభివృద్ధి అంటే మా వీధికైతే వీధి రోడ్డు లేదు, నెక్స్ట్ కుళాయిలు లేవు, తర్వాత ఏ సదుపాయం కూడా లేదు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని వీధులకు వచ్చాయి.
హ్మ్.
అతని వల్ల కొన్ని వీధులు బాగుపడ్డాయి, కొన్ని వీధులు అయితే అలాగే ఉన్నాయి, ఇప్పటికీ అలాగే ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు చెప్పినా సరే కుళాయి కానీ వీధులు కానీ ఎవరు వచ్చినా సరే పట్టించుకోవట్లేదు, వేయటం లేదు కూడా.
హ్మ్. సో మరి ఆడవాళ్ళు చూసుకుంటే వారికే ఎక్కువగా సంక్షేమ పథకాలు పెట్టారు కదా, మరి మీరేమంటారు?
అవి కూడా చేసుకుంటున్నారు, సంక్షేమ పథకాలు కూడా చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇక్కడ ఈ కాలనీలో ఆడవాళ్ళు అయితే అలాగే ఉన్నారు. ఏ ఏది కూడా చేయూత అనేది ఎవరు ఇవ్వడం కూడా లేదు.
హ్మ్.
అంటే ఇంట్లో వంట చేసుకోను వంటింటి కుందేలాగా ఉండిపోతున్నారు కానీ కనీసం ఏ పథకాలైనా వస్తే చేసుకుందామని అనుకుంటున్నారు, కానీ అవి కూడా లేవు.
హ్మ్. హ్మ్.
ఏమైనా పెడితే చేద్దామని మేము కూడా అనుకుంటున్నాం అన్నమాట.
హ్మ్. ఓకే. వాలంటీర్స్ అనేవాళ్ళు మొత్తం ఆహ్, గుమ్మానికి వెళ్ళి మరీ హెల్ప్ చేస్తున్నారని విన్నాం కదా, మరి మీ వరకు రాలేదా?
ఇస్తున్నారు, వస్తున్నారు. మా అమ్మగారికి పెన్షన్ ఇస్తున్నారు.
హ్మ్.
అలాగే మా ఆయనగారు కూడా ఈ రెండు నెలలు బట్టి పెన్షన్ వస్తుంది.
హ్మ్.
అలాంటి వాటికైతే వాలంటీర్లు బాగానే చేస్తున్నారు వర్క్.
హ్మ్.
ఇంకా కూడా ఇంకా బాగా చేయాలి అని.
ఓకే. మిగతా అభివృద్ధి ఏం లేదంటారు. జస్ట్
మిగతా అభివృద్ధి అయితే ఏమీ లేదు.
ఓకే అమ్మ, ఈసారి మరి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా?
రమేష్ గారు రమేష్ గారు ఆయన వస్తే ఏమైనా ఈ మాకు ఆడవాళ్ళకి ఏమైనా చూపిస్తారేమోనని.
రమేష్ గారు. మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు? హ్మ్.
అలాగే మేము కొన్నాళ్ళు మేము నిన్నాళ్ళు సిఆర్పిగా మేము చేసేవాళ్ళం అన్నమాట.
హ్మ్.
కమ్యూనిటీ విలేజ్లకి వెళ్ళి చేసేవాళ్ళవి.
హ్మ్.
అతను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకేమైనా వర్క్ వర్క్లు ఏమి చూపిస్తారేమో, మాకు కొంచెం చేయూత ఇస్తారేమో అని చెప్పేసి మేమైతే ఎదురుతో చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అతను వస్తే మాకు మా జీవితాలు బాగుపడతాయి అంటే.
హ్మ్. ఓకే.
అలాగే అందరూ అక్కడ ఉండేటప్పుడు మా అమ్మాయికి పెళ్లి చేయడం, నా నేను ఇల్లు కట్టుకోవడం అన్నీ అతనున్న దానిలో ఉన్నప్పుడే మేము చేసాం.
ఓకే.
అది ఆయన ప్రభుత్వంలో బాగుంది.
ఆయన ప్రభుత్వంలో బాగుందంటారు. ఓకే. రవి గారు ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
TDP కి వేద్దాం అనుకున్నాం, చంద్రబాబు నాయుడుకి వేద్దాం అనుకుంటున్నాం.
అవునా? ఎందుకమ్మా?
అంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే మాకైతే నచ్చలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా మార్పు ఏమైనా వస్తే బాగుంటుంది అనేసి మేము ఆశపడుతున్నాం,
ఓకే. మార్పు కావాలని వేరే ప్రభుత్వం అంటున్నారా?
కావాలని.
ఓకే. మరి అయితే జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఉంది- ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఎలా ఉందంటే కొంతమందికి బాగుంది, కొంతమందికి బాగోలేదు.
హ్మ్. సంక్షేమ పథకాలు అనేవి ఆడవారికి కూడా అందుతున్నాయి కదా, మీకు అందలేదా?
దాని చేశారు కొంతమంది, కొంతమందికి చేశారు, కొంతమందికి చెయ్యలేదు.
హ్మ్. ఓకే. మీ ఇంటి వరకు అందే ఏమన్నా?
మా ఇంటి వరకు అంటే కొంచెం అందాయి, మిగతా ఏం బాగోలేదు.
హ్మ్.
చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, మధ్యతరగతి కుటుంబాలు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు ప్రభుత్వం మారితే కొద్దిగా బాగుంటుందని ఆశపడుతున్నాం మేము.
ఓకే. ప్రభుత్వం మారితే బాగుంటుంది అనుకుంటున్నారు. సో మరి మీకు ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసమ్మా ఈసారి?
రమేష్ గారు.
రమేష్ గారు. మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
అతను ఏమైనా కొద్దిగా మారుస్తారేమో, కొద్దిగా ఇది చేస్తారేమో అని ఆశపడుతున్నాం.
ఓకే.
మాకైతే రోడ్లు కానీ కుళాయిలు కానీ కాలువలు కానీ ఏమీ బాగోలేదు మాకు.
హ్మ్. హ్మ్.
సో కుళాయిలు ఇంటింటికి ఇచ్చాము అన్నారు కదా, మీకు రాలేదమ్మా?
ఇంటింటికంటే ఇచ్చారు, కుళాయిలు వేసారు కానీ అవి అయితే మటుకి వాటర్ రాలేదు.
ఉమ్. ఉమ్.
చాలా ఇబ్బంది పడుతున్నాం వాటర్. ఇప్పుడు ఎండాకాలం అయితే అసలు వాటరే రావట్లేదు.
ఉమ్.
అసలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మోటార్లు ఉన్నవారు పర్వాలేదు, కుళాయిలు వేసారు కానీ అసలు వాటర్ రాలేదు, ఇబ్బంది పడుతున్నాం.
ఉమ్. ఆ.
కాలువలు అయితే అసలు లేవు.
ఉమ్.
అసలు కాలువలు కూడా దోమలు అవి ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి, కాలువలు అయితే లేవు.
ఉమ్. ఉమ్.
అది అవన్నీ మారుస్తారని వేస్తారని మేము ఆశపడుతున్నాం.
సో ఇది ఈసారి
ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇప్పుడు అవన్నీ మార్పు చేస్తారని మేము ఆశపడుతున్నాం.
ఉమ్. ఓకే, మీరు అనుకుంటున్నటువంటి మార్పులు అవన్నీ మళ్ళీ అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి జగన్ వాళ్ళు అంటున్నారు వైసీపీ నుంచి. మరి వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఇస్తారా?
లేదు, ఇంకా ఛాన్స్ అంటే లేదు.
ఉమ్.
మాకు చంద్రబాబు నాయుడు గారే రావాలి.
ఓకే, లక్ష్మి గారు, ఈసారి ఎవరు కోటేయాలనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడుకి వేద్దాం అనుకుంటున్నామండి.
చంద్రబాబు గారికి. ఎందుకు?
మాకు అసలు కిందసారి మాకు ఏం లబ్ధి పొందలేదండి అసలు.
ఉమ్.
ఇరవై సంవత్సరాలు అవుతుంది కాలనీకి వచ్చి, మాకు అసలు ఇల్లే లేదు, అద్దెకే ఉంటున్నాం అప్పటి నుంచి.
ఉమ్. సో ఇల్లులు ఇస్తా అన్నారు కానీ ఇవ్వలేదు.
ఇల్లు ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు మాకు అసలు.
ఉమ్.
అప్పటి నుంచి అలాగ అద్దెకే ఉంటున్నాం.
ఓకే.
కనీసం లోన్ ఇమ్మన్నా సరే లోన్ కూడా ఇవ్వలేదు మాకు ఇంటికి.
ఉమ్.
అలాగ అద్దెకే ఉంటున్నాం అలాగ ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయింది కాలనీకి వచ్చి.
ఓకే. ఉమ్. సో అయితే అభివృద్ధి ఏం లేదంటారా?
ఇంకా ఏం లేదండి అసలు, అభివృద్ధి ఏం లేదు అసలు.
ఉమ్. ఆ.
వాళ్ళ వాళ్ళు మీ అసలు ఏమేమి పొందలేదు అసలు మాకు.
ఉమ్. వాలంటీర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇంటింటికి వచ్చి మీ ఆ, సమస్యలు తెలుసుకుంటున్నారు కదా, మరి మీ వరకు ఎవరు రాలేదా?
మా వారికి వచ్చినా సరే ఏం చేయట్లేదండి ఆ వాలంటీర్ కూడా.
ఉమ్.
అసలు ఏం చేయట్లేదు.
ఓకే, అందుకని మీరు TDP కావాలి అనుకుంటున్నారు.
అవునండి,
అయితే ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు.
చేంజ్ అవ్వాలనుకుంటున్నాను.
నాకైతే మరి సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? చంద్రబాబు గారినా జగన్ గారినా? మళ్ళీ చంద్రబాబు నాయుడిని.
చంద్రబాబు నాయుడేనండి.
సో మరి ఈసారి ఎంపీగా పోటీ చేయబోతున్నారు Cm Ramesh గారు, మరి ఆయన ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
CmRamesh. ఏమో అతని వల్ల మాకేమైనా లబ్ధి పొందుదాం అనేసి.
ఓకే సార్, ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడుకండి.
చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకని?
గతపై ప్రభుత్వం కొంచెం ప్రభుత్వం పరిపాలన బాగాలేదు. ఈసారి అతను వస్తే బాగుంటుంది కదా అని ఇది అనుకుంటున్నాం.
ఉమ్. ఓకే, అంటే ఎలాంటి అభివృద్ధి లేదంటారమ్మా, ప్రభుత్వం బాగాలేదంటున్నారు కదా.
అంటే కొంచెం బాగుంటుంది, కొంచెం బాగాలేదు. కొంతమందికి అందుతూనే సంస్థ పథకాలు అన్నీ మనకి కొంతమందికి అందలేదు.
ఉమ్. ఓకే, అయితే మరి ఆడవారికి కూడా చాలా పథకాలు అందించారు కదా, మీకు రాలేదా?
మాకు వచ్చే అమ్మఒడి వచ్చిందండి.
అమ్మఒడి ఒకటి వచ్చింది, ఇంకేం రాలేదమ్మా?
ఇంక లేదు రాని
ఉమ్. సో మరి ఈసారి ఎంపీగా పోటీ చేయబోతున్నారు తెలుసమ్మా?
రమేష్ గారండి.
రమేష్ గారు. మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
ఇకపై అతను కూడా కొద్దిగా పరిపాలన బాగుంటుంది కదా అని వేద్దాం అనుకుంటున్నాం.
అందుకని వేద్దామని.